ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో అయితే చాలా స్పెషల్. వీడియోలో కొత్తగా యూట్యూబ్ చేయాలనుకునే వాళ్ళ కోసం ఒక మంచి ట్రైపాడ్ అయితే తీసుకొచ్చానండి. ఇది చాలా చాలా బాగుంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్కే మీషోలో నాకు దొరికింది. Only one one seventy nine రూపీస్కే ఈ ప్రోడక్ట్ అయితే నాకు మీషోలో దొరికిందండి. చాలా వర్త్ అనిపించింది. షేర్ చేసుకుందామని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. చూడ్డానికి ఒక చిన్న సెల్ఫీ స్టిక్ లా ఉంటుంది. దీంతోపాటు ఆ లైట్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి చిన్న ఛార్జర్ అయితే ఇచ్చారు. ఇదైతే స్టాండ్ లాగా సెట్ చేసుకోవచ్చు. ఇంకా హైట్ కూడా పెరుగుతుంది. కుకింగ్ ఛానల్ ఛానల్ పెట్టాలి అనుకున్న వాళ్ళకి, ఇంకా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పోస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. అలాగే దీంట్లో ఉన్న లైట్ అయితే త్రీ మోడ్స్ చేంజ్ చేయొచ్చండి. First, second, third, fourth. Fourth time button press చేస్తే లైట్ అయితే ఆఫ్ అవుతుంది. దీని వెనకాల తిప్పితే బటన్ అయితే ఉంటుంది. దాన్ని ఫస్ట్ టైం ప్రెస్ చేస్తేనే చాలా లైట్ వస్తుంది. థర్డ్ టైంకి ఇంకా బాగా లైట్ వస్తుంది. అలాగే దీంట్లో ఇచ్చిన బ్లూటూత్ బటన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఫోన్కి కనెక్ట్ చేసుకుని వీడియో ఆన్ ఆఫ్ చేయొచ్చు. అలాగే దీని క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. దీని లెంత్ వచ్చేసి చాలా బాగుందండి. నాకైతే రీజనబుల్ ప్రైస్కి వచ్చింది అనిపించింది. దీని ఫుల్ లెంత్ అయితే ఎంత ఉంటుందండి. ఇదైతే నాకు చాలా వర్త్ అనిపించింది. నేను పెట్టిన ప్రైస్కి నాకు చాలా బాగా వచ్చింది. ఈ ప్రోడక్ట్ మీకు కావాలి అనుకుంటే మీషోలోకి వెళ్ళి ట్రైపాడ్ అని సెర్చ్ చేయండి, ఫస్టే వస్తుంది. Please do subscribe.